Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే తొలికోడి కూసింది మూవీ సాంగ్ అండి. ఈ సాంగ్ రాసిన వారు ఆత్రేయ గారు, సినిమాలో పాడిన వారు ఎస్ జానకి గారండి. ఈరోజు నేను ఆ సాంగ్ పాడబోతున్నాను. నాకు జలుబు చేసి జలుబు తగ్గింది, కానీ వాయిస్ మారలేదండి. వాయిస్ మారలేదులే అని నేనేమో గమ్మునుండను, ఏదో ఒకటి మాట్లాడతాను, పాటలు పాడతాను, ఉండాలి. ఈరోజు ఈ మూవీలో సాంగ్ నేను పాడబోతున్నానండి. ఈరోజు వీడియో అదన్నమాట. అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. ఆకలే ఆశలు ఈ లోకానికి మూలమమ్మా, ఆకలే ఆశలు ఈ లోకానికి మూలమమ్మా, ఆకలికి అందముందా రామ రామ, ఆశలకు అంతముందా చెల్లెమ్మ, చెల్లెమ్మ ఆశలకు అంతముందా చెల్లెమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ. గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. గడ్డి మేసి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు. అది గడ్డి గొప్పతనమా, ఇది పాలదోష గుణమా? అది గడ్డి గొప్పతనమా, ఇది పాలదోష గుణమా? మనిషి చాలా దొడ్డాడమ్మా చెల్లెమ్మ, చెల్లెమ్మ తెలివి మీరి చెడ్డాడమ్మా చెల్లెమ్మ. అందమైన లోకమని రంగురంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానే కాదు చెల్లెమ్మ.
ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి, మొగలి పువ్వులోన నాగుంటాది. ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి, మొగలి పువ్వులోన నాగుంటాది. మెరుపు వెంట పిడుగు, మంచిలోన కరుగు. మెరుపు వెంట పిడుగు, మంచిలోన కరుగు. లోకమంతా ఇదే తీరు చెల్లెమ్మ, చెల్లెమ్మ, లోతుకెళ్తే కదే వేరు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ. డబ్బు పుట్టి మనిషి చచ్చాడమ్మా, పేదవాడు నాడే పుట్టాడమ్మా. డబ్బు పుట్టి మనిషి చచ్చాడమ్మా, పేదవాడు నాడే పుట్టాడమ్మా. ఆ ఉన్నవాడు తినడు, ఈ పేదను తిననివ్వడు. కళ్ళు లేని భాగ్యశాలి నువ్వమ్మా, ఈ లోకం కుళ్ళు చూడలేవు చెల్లెమ్మ, చెల్లెమ్మా. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామా. అంత అందమైంది కానే కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ, అందమైంది కానే కాదు చెల్లెమ్మ. మీకు గనక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.